రెడ్డి ఐఎఫ్టియు జాతీయ వైస్ ప్రెసిడెంట్, సిపిఐఎంఎల్ ప్రజాపంథా రాష్ట్ర కార్యదర్శి. ఈయన మన కార్మికుల కోసం గ్రాట్యుటీ చట్టం కోసం పోరాడింది. మనకు పంతొమ్మిది వందల ఎనభైలో పిఎఫ్ నంబర్ ఏదైతే పిఎఫ్ నంబరు పిఎఫ్ నంబర్లు ఇస్తే మేము అమలు చేయమని చెప్పేసి మేనేజ్మెంట్ పిఎఫ్ నంబర్ అమలు చేయలేదు. అమలు చేయకపోతే ఈయన హైకోర్టు పోయి కార్మికునికి పిఎఫ్ నంబర్ అవసరం అని చెప్పేసి కార్మికునికి హైకోర్టులో కేసేసి గెలిచినాం. అప్పటి నుంచే మీ అందరికి పిఎఫ్ నంబర్ వస్తుంది. మేనేజ్మెంట్ మనం అమలు చేయమని చెప్పేసి హైకోర్టుకు పోతే మనం రిట్ పిటిషన్ వేసాం. రిట్ పిటిషన్ ఈ అన్ననే వేసిండు. ఇది దీని వల్లనే మనకు ఇవాళ తెలంగాణలో బీడీ పరిశ్రమలో పిఎఫ్ నంబర్లు వస్తున్నాయి. కాబట్టి వీళ్ళందరికీ కనీస పెన్షన్ ఉండాలని, కనీస వేతనం ఉండాలని, కార్మికులకు ఐడెంటిటీ కార్డు, అపాయింట్మెంట్ లెటరు, కార్మికులకు ఆకు తంబాకేసే లాగ్ బుక్ కూడా ఉండాలని చెప్పేసి కోరుకున్నటువంటి మేధావి ఈయన. మామూలు మేధావి కాదు. ఇవాళ ప్రపంచ దేశంలో ఉండడానికి ఇల్లు, కట్టడానికి బట్ట, తినడానికి తిండి ఉండాలని పోరా పోరాడి ఆయన క్యాన్సర్ వ్యాధితో మూడు సంవత్సరాల కింద చనిపోయిండు. ఆయనకు నివాళులు అర్పిస్తున్నాం. అలాగే ఆయన ఒక లేబర్ ఆఫీసర్గా పనిచేసిండు. ఈయన డివి కృష్ణారెడ్డి అన్న అంటే ఆయన లేబర్ ఆఫీసర్లా పనిచేసి దానికి రాజీనామా చేసి మన యూనియన్లకు వచ్చిండు. అంత పెద్ద గొప్ప వ్యక్తి. ఆ గొప్ప వ్యక్తి మూడు సంవత్సరాలు అయింది ఆయన పోయి. ఆయనకు మనము నివాళులు అర్పిస్తున్నాం. కాబట్టి ఆయన ఏదైతే లక్ష్యం కోసం, కార్మికుల కోసం, ఆశయం కోసం పనిచేసిండో ఆయన ఆశయం నెరవేరాలంటే మనం కూడా ఇప్పుడు మోదీ గవర్నమెంట్, కేంద్ర గవర్నమెంట్ మన పైసలు గుంజుకొని మనం డబ్బులు కడుతున్నాం. డబ్బులు ఎట్లా కడుతున్నాము? మీరు పిఎఫ్ డబ్బులు కడుతున్నారు, మన డబ్బులే కదా. మన డబ్బులు మనం కడితే మన డబ్బులు మనకి ఇవ్వమంటే కొర్రీలు పెడతాము. మన డబ్బులు మనకే, మన మన డబ్బులు మనకి ఇవ్వాలంటేనే కొర్రీలు పెడుతున్నారు. మన డబ్బు మనకు కావాలని చెప్పేసి మనం రెండు వేల పదహారు నుంచి కొట్లాడితే కనీసం మనకి ఇచ్చేటటువంటి డబ్బు కూడా ఇవ్వట్లేదు. ఇది చాలా అన్యాయం. మన డబ్బు మన డబ్బు మీద వాళ్ళకు ఏందని చెప్పేసి కనీస పెన్షన్ కూడా తొమ్మిది వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి రేపు జూలై తొమ్మిదిన దేశవ్యాప్తంగా సమ్మె ఉన్నది. ఇంతకుముందు మనం ఏదైతే సమ్మె ఉన్నదో అది వాయిదా పడి ఈ జూలై తొమ్మిది నాడు సమ్మె ఉన్నది. కాబట్టి మొత్తం బీడీ పరిశ్రమ కానీ, ఎల్ఐసి కానీ, బిఎస్ఎన్ఎల్ కానీ, అలాగే బ్యాంకింగ్ కానీ అన్ని రంగాలు బంద్ ఉంటాయి. కాబట్టి కనీస పెన్షన్ తొమ్మిది వేలు ఇవ్వాలని, అలాగే కనీస వేతనం ఒక మానవుడు బతకాలంటే ఇరవై ఆరు వేలు ఉంటేనే ఇవాళ ఒక కుటుంబం ఇద్దరు పిల్లలు బతకాలని చెప్పేసి అనుకుంటున్నాము. మినిమం వేజెస్ పిఆర్సి కూడా, మినిమం వేజెస్ వేతనాల కమిటీ కూడా కార్మికులందరికీ కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని చెప్తా ఉంది. కానీ జీవో మాత్రం ఇవ్వట్లేదు. ఆ జీవోను కూడా ఇవ్వాలని చెప్పేసి మనం డిమాండ్ చేస్తున్నాం. తొమ్మిదో తారీఖు రోజు కూడా జూలై తొమ్మిది అందరు కార్మికులందరూ బంద్ చేసుకొని మనం ఆ పోరాటాలలో వచ్చినప్పుడే ఈయనకు నిజమైన నివాళులు అర్పించినట్టు అని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.